అనేక విధములైనటువంటి కార్యములను మేము కనులారా చూడటానికి కృప చూపుచున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి చాలామందికి ఈ సేవలో మహిమ కనబడకపోవచ్చు, వాళ్ళ కన్నులకు మరి ఇది సేవలాగా కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆరంభం నాతో ప్రారంభమైంది సేవా పరిచర్య. ఆ తర్వాత 5గురితోనూ, 30 మందితోనూ, 60 మందితోనూ, అలాగ వందల మందితో, వేల మందితోనూ పరిచర్యను మేము జరిగిస్తూ వచ్చాం. తిరిగి మరి 25 సంవత్సరాల క్రితం మరి స్థలంలోనికి వచ్చినప్పుడు ఈ స్థలములో 2-3 సంవత్సరాలు ఒక్క మనిషి కూడా లేరు. ఒక మనిషి కూడా లేరు అంటే చూడటానికి కూడా లేరు. మందిరానికి వచ్చేవాళ్ళు కాదు, కానీ ఈ ప్రాంతంలో అసలు మనిషిని చూద్దామంటే మనిషి కనపడేది లేదు. అటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో దేవుడు మాకు తోడై ఉండి మరి ఎన్నో విధాలైనటువంటి శ్రమల యందు ఉపద్రవాలు లెక్కించలేనన్ని విధాలుగా మేము కొట్టబడుతూ వచ్చాం. వాటన్నిటిలో నుండి కూడా మరి ప్రభు ఈ దినం ఇలాగున క్షేమంగా ఉంచారు అంటే అది దేవుని మహాకృప. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ స్థలంలో సేవ ఆరంభంలో కూడా మరి చాలామంది ఎంత డబ్బు తీసుకొని వచ్చామో, ఎందుకంటే దేవుని మహిమ కొరకు నేను మాట్లాడుతూ ఉన్నాను. మరి ఆ దినములలో యేసన్న గారి సంఘంలో కూడా అంత కానుక లేదు. అంత విస్తారమైన కానుకలను మేము చూడగలిగాం. మా చేతులతో నేను ఒక్కొక్క రాత్రి లెక్కవేయలేక ఏడ్చేదాన్ని, తెల్లవారిపోయేది. నేను తెల్లారేసరికి అన్నకు తీసుకెళ్ళి ఇవ్వాలి అంటే లెక్కే లేక ఏడ్చేదాన్ని, అంత బాధ వచ్చేది నాకు. అటువంటి పరిస్థితులలో మరి చాలామంది అనుకున్నది ఏంటంటే, మేము ఎంతో డబ్బు తీసుకొని వచ్చాం బయటికి, ఎన్నో స్థలాలు కొంటాం, ఫ్లాట్లు కొంటాం అనుకున్నారు. అలాగ పరీక్షించారు పెద్దవాళ్ళు, చాలామంది అనుభవజ్ఞులైనటువంటి సేవకులు కూడా అటువంటి దుష్ప్రచారం చేస్తూ వచ్చారు. ప్రియులారా, దేవుని సన్నిధిలో మేము ఒక మంచి మనస్సాక్షిని కలిగి ఉన్నాం. నేను ఇక్కడ నుండి గిద్దలూరు వెళ్ళేటప్పుడు మరి 900 రూపాయలు పాలకు కట్టి వెళ్ళాలి. నేను అడిగాను, అన్నా నేను పాలకు డబ్బులు కట్టాక వెళతాను, నాకు కొంత సమయం ఇవ్వండి అని. అప్పుడు పాస్టర్ కృపాదానం గారు అన్నారు, అమ్మా నేను చూసుకుంటాను ఆ విషయం, నువ్వు వెళ్ళిపోమ్మని.
మరి నొలకపేటలో టీచర్ గారు ఒక ఆమె ఉండేవారు. ఆమె ప్రవీణ్కి రూపాయల కట్ట నోట్లు 100 రూపాయలు, ఒక్కొక్క రూపాయి కట్ట, అప్పుడు రూపాయలు ఉండేవి కదా నోట్లు, అది ఇచ్చారు. ఆ తర్వాత నా దగ్గర ఒక 30 రూపాయలు ఎంతో పర్సులో ఉన్నాయి అంతే. ఆ డబ్బుతోనే నేను ఇక్కడ నుండి వెళ్ళాను గిద్దలూరు. గిద్దలూరు వెళ్ళిన తర్వాత ఆ కానుక పెట్టే యొక్క తాళం కూడా నేను తీసుకోలేదు. అక్కడ బ్రదర్ యేసుపాదం అనే ఉండేవాడు, బ్రదర్కి అప్పచెప్పాను నేను, ఒక్క రూపాయి కూడా నాకు అవసరం లేదు, నేను సంపాదించిన దాన్ని నేను తినను రా. యేసన్నతో నేను అదే మాట్లాడాను, నేను ఒక కౌచు పెట్టని కాదు, కన్నీరు కార్చి గువ్వవలే నేను ఆత్మలను సంపాదించుకున్నాను. ఈ పట్టణంలో ఈరోజు నువ్వు తిరుగుతున్నావంటే అన్నా, అది నేను చెప్పులు లేకుండా పరిగెత్తిన దినాలున్నాయి ఎండకి. అటువంటి పరిస్థితుల్లో ఆత్మలను సంపాదించి మరి గిద్దలూరు వెళ్ళిన తర్వాత మరలా అక్కడ మరి పాస్టర్ గారు ఏదో మీటింగ్కి వెళ్ళి ఒక 3000 రూపాయలు తీసుకుని వస్తే నేను వెంటనే ఫోన్ చేశాను. దైవ దర్శనాన్ని బట్టి ఆనంద్కు ఫోన్ చేశాను, నా దగ్గర 3000 ఉన్నాయి, నన్ను ఇక్కడ నుండి తీసుకెళ్ళిపో ప్రభు, నన్ను వద్దంటున్నారు అని. చాలామందికి ఈ విషయం తెలీదు. అక్కడ ఉన్నటువంటి విశ్వాసులు, అక్కడ ఉన్నటువంటి పాస్టర్ గారు లేరు అక్కడ అప్పుడు. మీకు తెలుసు, చాలా కాలం ఆయన నాతో ఉన్న దినాల కంటే లేని దినాలే ఎక్కువ, బయట తినటమే ఎక్కువ, బయట ఉండటమే ఎక్కువ. అక్కడ అన్నటువంటి ఆ చర్చి కొనిచ్చినటువంటి దానం బ్రదర్, అక్క నువ్వు దయచేసి నా మాట విను, ఈరోజు రాసిచ్చేస్తాను. ఏసన్న ఎవరక్క, ఏసన్నకి ఎందుకు ఇవ్వాలి, లైవ్ పెట్టండి రా, వినాలి వాళ్ళు. ఉందా లైవ్ ఉందా? దేవునికి స్తోత్రం కలుగునగాక. నేను ఇప్పుడు రాసిస్తానక్క, నువ్వు దయచేసి వెళ్ళొద్దు. ఎంతో కాలం మేము ప్రార్థన చేసాం మీరు మాకు కావాలని, కనుక మీరు ఉండండి, మీరు రావాలి, మీరు మాకు కావాలక్క అని చెప్పి అక్కడ ఉన్నటువంటి విశ్వాసులు కూడా మరి మేము వస్తున్న వాహనం ఎక్కి అట్లయినా ఆగుతానేమోనని వెనక పట్టుకొని నిలబడి, డోర్ దగ్గర నిలబడి కొంత దూరం కొన్ని గ్రామాల వరకు మాతో ప్రయాణం చేసి వచ్చారు. అక్కడికి వచ్చాక అరిశాను, పడి ఏమన్నా అయితే ఏంటి పరిస్థితి, వెళ్ళిపోండి, వద్దు నాయనా మాతో రావద్దు. అంతగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు బ్రతిమిలాడిన ఆ దేవుని దర్శనం నన్ను అక్కడ ఉండనివ్వలేదు. ఆ రాత్రి దైవ దర్శనములో నేను చూశాను, నువ్వు త్వరగా వెళ్ళిపోవాలి అని. నేను బయలుదేరి బిడ్డను తీసుకొని వస్తూ ఉంటే పాస్టర్ గారు అన్నారు, నేను రాను, నువ్వు వెళ్ళిపో అన్నారు. దర్శనం వచ్చింది నీకు గనక నువ్వు వెళ్ళిపో, నేను రాను అన్నారు. సరే ఉండిపోమన్నాను. ఉంటే ఆయన ఈరోజు ఉండేవాడు కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
నేను నీకొక్క చాక్లెట్ కూడా కొని పెట్టలేను అన్నాడు. అవసరం లేదు, నువ్వు నాకేం కొని పెట్ట అవసరం లేదు, వస్తే నాతో రా, లేకపోతే ఉండిపో అన్నాను. ఆ రాత్రి బలవంతాన మాతో వచ్చారు ఆయన. మధ్యాహ్నం అప్పుడు ప్రయాణమై వచ్చారు. అలాగనే మాతో వాహనం ఎక్కువచ్చేసారు. ఆ రాత్రి మరి పాస్టర్ అనిల్ ఆ స్థలానికి వెళ్ళటం జరిగింది. బ్రదర్ ఇప్పుడు వైజాగ్లో ఉంటున్నారయ్యా, ఇప్పుడు వైజాగ్లో బ్రదర్ అనిల్ గారు ఆ స్థలానికి వెళ్ళటం జరిగింది. ప్రియులారా, ఆ రాత్రి భయంకరమైనటువంటి పరిస్థితి నా బ్రదర్ ఎదుర్కొన్నారు. చాలా భయంకరం. ఒక సేవకుని గూర్చి బుద్ధిహీనంగా నేను దేవుని సన్నిధిలో మాట్లాడకూడదు. మరి ఆ దినాల్లో పేపర్కి వచ్చిన సంగతులే అవి. మరి న్యూస్ అందరికీ చాలామందికి తెలుసు. అదే రాత్రి పాస్టర్ గారు అక్కడ ఉంటే ఖచ్చితంగా ఇప్పటికీ ఏమైపోయేవాడు, ఎముకలు కూడా మిగిలి ఉండేవి కావు. ప్రభు మమ్మల్ని అలాగ తప్పించి మరి విజయవాడ పట్టణానికి తీసుకొని వచ్చారు. మరి ఒక్క నెల ఉన్నాం, రెండో నెలలో మరి ఆ ఇంటిలో హత్య జరగటం జరిగింది. ఇంటి యజమానురాల్ని చంపేయటం జరిగింది. ఎటుతోచని పరిస్థితి, ఇంటి అద్దె కట్టుకోలేనటువంటి స్థితిలో మేమున్నాం. అటువంటి పరిస్థితుల్లో మరి ఆనంద్ నన్ను హెచ్బి కాలనీకి తీసుకొచ్చారు. తీసుకొచ్చాక మరి పోలీస్ ఎంక్వైరీ జరుగుతుంది కనుక నిన్ను సాక్షిగా నిలబెడతారు, ప్రతిసారి నిన్ను పరీక్షిస్తారు, మాతో ఉండక 2 రోజులు అని చెప్పి తీసుకొచ్చారు. పాస్టర్ గారు అప్పుడు కూడా లేరు, రికార్డింగ్కి వెళ్ళారు. మరి ఆ సమయంలో మరి అన్నయ్య ఎప్పుడు రారు, ఆయన ఎందుకో వచ్చారు. మరి అదే ఫస్ట్ టైం అనుకుంటాను. నేను బయటకు వచ్చేటప్పుడు అన్నయ్యకి ఫోన్ చేసి వచ్చాను, అన్న నేను ఇట్లా వెళ్ళిపోతున్నాను, నువ్వేదైనా నాకు హెల్ప్ చేస్తావా అని అడిగాను. అడిగితే, ఎందుకంటే నా పెండ్లయ్యేటప్పుడు అన్నారు పాస్టర్, ఆయన కనుక చేసుకుంటే ఎప్పుడు కూడా నువ్వు నన్ను ఒక్క రూపాయి అడగకూడదు అన్నాడు. అడగను పొమ్మన్నాను, నాకు సేవకుడే కావాలి, ఉద్యోగస్తుడు వద్దు, నీ మాట నేను విన్ను కాబట్టి నువ్వు నాకేం ఇవ్వవసరం లేదులే అన్నాను. కానీ ఇక్కడికి వచ్చే రాత్రి నేను గిద్దలూరు నుండి మాట్లాడాను, అన్నయ్య నేను వెళ్ళిపోతున్నాను దేవుని దర్శనాన్ని బట్టి అంటే, దేవుని దర్శనం ఉంటే దేవుడే చూసుకుంటాడు, వెళ్ళిపో, అంతేగాని నాకు ఫోన్ చేయొద్దు అన్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మరి సడన్గా మరి ఆ రోజు ఎందుకు వచ్చారో నాకు తెలియదు. ఆ రాత్రి వచ్చినప్పుడు ఎక్కడుంది అంటే పలానా వాళ్ళ ఇంట్లో ఉంది అంటే చాలా దుఃఖపడ్డారంట, ఎందుకు ఇట్లా ఇల్లు ఇల్లు తిరగాల్సిన పరిస్థితి వచ్చింది అని. అటువంటి పరిస్థితుల్లో కొంత అమౌంట్ ఇచ్చి మరి ఏదైనా ఒక స్థలం చూసుకోండి, తీసుకోండి, నేను మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళారు. అనుకోకుండా మరి ఈ స్థలంలో ఉన్న విశ్వాసులను బట్టి ఈ ప్రాంతంలోనే తీసుకోవాలని మేము ఈ స్థలం తీసుకోవటం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రారంభం నుండి మరి చాలామందికి తెలిసిన విషయమే కదా, నేను మళ్ళీ మళ్ళీ చెప్పి సమయం వ్యర్థపరచకూడదు. ఆ దినం పునాది వేసిన దినాన్నే పని వాళ్ళందరం తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టారు.
ఆరుగురు పని వాళ్ళని, ఇద్దరు బ్రదర్స్ని తీసుకొని వెళ్ళిపోయి దానిలో పెట్టారు. పాస్టర్ గారు లేరు. నేను వెళితే ఆయన అన్నారు, ఏమ్మా ఎక్కడ ఊరికి వస్తే అక్కడ కొనేస్తావా, ఎక్కడ చౌకకు వస్తే అక్కడ అని చెప్పి చాలా భయంకరంగా బూతులు కూడా తిట్టారు. ఒకటే చెప్పాను, మాకు తెలీదండి, మేము దేవుని సేవకులు, మాతో అలా మాట్లాడద్దు, దయచేసి అట్లా మాట్లాడద్దండి, పని వాళ్ళని వదిలిపెట్టేయండి, నేను ఉంటాను అని అడిగాను. పని వాళ్ళు వెళ్ళిపోతే నేను ఉంటానండి అని అడిగితే ఒక పక్క నవ్వారు ఆయన. ఆ తర్వాత దేవుడు ఆయన మీదకు పంపిన ఉగ్రత ఎంతో భయంకరం. వన్ టౌన్ సిటీ మొత్తం కూడా ఒక వారం రోజుల్లోనే మరి కృష్ణకాంత్ అనేటువంటి పోలీస్ ఆఫీసర్ని ఊరేగించటం గుర్తే ఉండిందేమో నాకు తెలియదు మీకు. అటువంటి పరిస్థితులన్నింటిలో నుండి ప్రభు ఈ దినం వరకు కాపాడుతూ వచ్చారు. ప్రారంభంలో ఉన్నటువంటి ఆ శ్రమలన్నిటిలో నేను ఈ మధ్యకాలం నేను మీ అందరికీ తెలిసినట్లుగా అప్పుడప్పుడు పాడతాను కదా, నాకు ఇష్టమైన వచనం ఏంటంటే కష్టములన్నిటినీ కష్టములన్నింటినీ ప్రియముగా, ఆ వచనం పాడుతూ ఉన్నప్పుడు నాకు వెంటనే కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఆపేశాను నేను పాటని. ఆపేసి, ప్రభువా ఇంకెన్నడు నన్ను శ్రమ పెట్టద్దు, కష్టపెట్టద్దు నాయన, ఇక నాకు శ్రమ పడే శక్తి లేదు. ఈ 35 సంవత్సరాల సేవలో అనేక విధాలుగా నేను శ్రమ పడుతూ వచ్చాను. ఒక సరి అయిన గృహంలో నేను ఉండలేదు, సరైనటువంటి సుఖమైన జీవితం నేను ఎరగను ప్రభువా. ప్రజలకు నేను సంతోషంగా కనపడచ్చు, అది నేను వాక్యపు నెరవేర్పు కొరకు మాత్రమే. ఎప్పుడు బలహీనులమో అప్పుడు బలవంతులము, ఎప్పుడు శ్రమలో ఉన్నామో, ఎప్పుడు పోరాటంలో ఉన్నామో అప్పుడు విడుదల పొందినటువంటి వారము, బంధకాలు లేనటువంటి వారము, మేము స్వతంత్రులమే. ప్రభు సన్నిధిలో దేవుని మహిమార్థమయ్యేలాగున ఈ సంవత్సరములన్నిటిలో కూడా ఆయన కృపలో కాయుచు మమ్మల్ని భద్రపరుస్తూ వచ్చారు. నన్ను మాత్రమే కాదు, నా కుమారుడు కూడా ఈ సేవలో ఉండటానికి, కోడలు కూడా ఈ సేవలో ఉండటానికి ప్రభు సహాయం చేశారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పిల్ల పిల్ల తరమున మేము ఈ సేవా పరిచర్యలో వర్ధిల్లాలని మీరు ప్రార్థన చేయండి. అంతరంగ పురుషుడు మరి ఎవరికి కనపడ్డు. శరీర సంబంధమైన పురుషుడు చాలా బలంగాను బలహీనంగాను ఉండొచ్చు, కానీ అంతరంగ పురుషుడు చాలా బలవంతుడు అంటున్నాడు పౌలు. మేము శరీర రీత్యా బలహీనులమని.
కనుక మొట్టమొదట ఆరంభ దినాలలో ఉన్నటువంటి రోషము కలిగిన ఆత్మనే మేము ఇప్పటి వరకు కలిగి ఉన్నాం. ఆ క్రమములోనే, ఆ పద్ధతిలోనే, ఆ నియమములోనే కొనసాగుతూ ఉన్నాం. ఒక ఆమె అడిగింది నన్ను, ఎక్కడెక్కడ ఏమేమి కొన్నారు అని. సామ్రాజ్యం గారని. నేను అన్నాను, ఒక్క నయా పైస కూడా మేము అక్కడి నుండి తీసుకురాలేదు. నా కష్టమంతా కౌజు పిట్ట పెట్టని గుడ్లను పొదిగినట్లుగా నా కష్టమంతా పొదుగుతున్నారు, నా కష్టమంతా తింటున్నారు. అది కూడా దేవుని చిత్తమే, దేవుని కృపే. అంతేగాని నేను ఒక్క మాట కూడా జారలేదు ఇప్పటి వరకు, ఈ దినము వరకు. పరిచర్యలో మళ్ళా వెనక్కి వెళ్ళి నేను సంపాదించిన ఆత్మలను మరలా పొందుకోవటానికి, సొంతం చేసుకోవటానికి నేను ఆశపడలేదు. మరలా నూతన ఆత్మలను ప్రభు ఆకర్షించి ఆయన అప్పగించి ఈ పరిచర్యను ఇంతగా వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు. అందరూ బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. చేరి వచ్చిన మీ అందరికీ వందనాలు. మరి సగానికి పైనే రాలేదు ఈరోజు, మరి ఎందుకు రాలేదో నాకు తెలీదు. ఎందుకంటే వాతావరణము ఇందాక చాలా అననుకూలంగా ఉంది, ఆ పరిస్థితిని బట్టి రాలేకపోయి ఉండొచ్చు. ఆయనను ఇక ముందున్నటువంటి దినాలలో మరి ఈ దినం ఉపదేశం ద్వారా మీరు జ్ఞాపకం చేసుకునండి. దైవజనుని మాటని, సేవకుని మాటని, ఎవరు సేవకుడు, ఎవరు తెల్ల బట్టలు వేసుకుంటే సేవకుడు కాదు. ఒక నెల ట్రైనింగ్తోనూ 2 నెలల ట్రైనింగ్తోనూ సేవకులు కారు. సేవకునికి ఒక ప్రత్యేకమైన పిలుపున్నది. నేను ఛాలెంజ్గా, రోషంగా చెప్పగలిగిన మాట, అతిశయంగా చెప్పగలిగిన మాట, గర్భములో పడక మునిపే మేము దేవుని చేత ఏర్పరచబడిన వారము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీరు ఎక్కడైనా అడగండి సాక్ష్యాన్ని. గర్భములో పడక మునిపే మా అమ్మ కోరుకున్నదంట, అయ్యా నాకు ఒక ఆడపిల్ల పుడితే నేను దేవుని సేవకు సమర్పిస్తాను, పరంజ్యోతి గారి భార్య ఎలాగుంటుందో అలాగే నా బిడ్డను పెంచుతానయ్యా అని. అలాగ పెంచింది. గర్భంలో పడక మునిపే దేవుని సేవ కొరకై మేము ప్రతిష్ఠించబడిన వారమే. ఆ పని చేసి ఈ పని చేసి మధ్యలో ఏది దోచక దేవుని మాటలు నాలుగు నేర్చుకొని వచ్చి సేవ చేస్తున్నటువంటి వాళ్ళం కాదు. అటువంటి వాళ్ళ మాటకే అంత రూఢి కనబడుతూ ఉంటే నిజమైనటువంటి దేవుని సేవకుల మాటకు మరి ఎంత బలం ఉంటుందో మీరు అర్థం చేసుకోనండి.
ఒక పిలుపు, ఒక నిశ్చయత, ఒక ప్రతిష్టత, ఒక సమర్పణ. ఆ సమర్పణలో ఒక దైవ నియమమును వెంబడించుచు ఆ నియమములో కుడి ఎడమలకు తొలగకుండా నిలిచి ఉండటానికి దేవుని సేవకునికి ఖచ్చితమైనటువంటి ఏర్పాటు ఒకటి అవసరమై ఉన్నది. నిజముగా మేము అట్టి ఏర్పాటులో ఉన్నాము అని నేను చెప్పగలను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బలహీనులమై, రోగులమై, బ్రతకలేనటువంటి వారమై, లేకపోతే పేద ఇంటిలో పుట్టి మేము సేవకు రాలేదండి. బ్రతుకుట కొరకు వచ్చిన వారం కాదు, సంపాదించుకొనుటకు వచ్చిన వారం కాదు. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ విషయం తెలుసు. కనుక ఆ సేవను ప్రోత్సహించటం నేర్చుకునండి, సేవను ప్రేమించటం నేర్చుకునండి, సేవకునికి లోబడటం నేర్చుకునండి. ఈ దినం చెప్పబడినటువంటి లేఖనమును బట్టి మరి అన్ని విషయాలలో కూడా మీరు ఆశీర్వదించబడినట్లుగా, అన్ని విషయాలలో మీరు రెట్టింపు దీవెన పొందినట్లుగా దేవుని హస్తము మీకు తోడయుండి నడిపించునుగాక. ముందున్న సంవత్సరాలలో ప్రభు ఆత్మ మనలని తనకిష్టమైన మార్గములో నడిపించి రాజ్యం కొరకు సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. మోకరించండి.
ప్రియుడా నిన్ను చూడాలని, ప్రియ నీ వలనే మారాలని, ప్రియుడా నిన్ను చూడాలని, ప్రియ నీ వలనే మారాలని, ప్రియతమాన కాంక్ష తీరాలని, ప్రియతమా కాంక్ష. అందరూ మోకరించాలి. ప్రియమా.